కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద పెండేకల్ గ్రామంలో పేకాట రాయుళ్లను ఆదోని పోలీసులు అరెస్టు చేశారు. కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి ఆ, పర్యవేక్షణలో ఆదోని పట్టణ మరియు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు తేజమూర్తి, గోపి, నరసింహరాజు, నిరంజన్ రెడ్డి, సబ్ డివిజన్ ఎస్ఐలు మధుసూదన్, నరేంద్ర, చిన్ని పీరయ్య, శ్రీనివాసులు, ఎరిస్వామి మరియు సిబ్బందితో కలిసి ఆదోని రూరల్ పిఎస్ పరిధిలోని పెద్దపెండేకల్ గ్రామంలో పేటాక స్థావరంపై దాడి చేసి పేకాట ఆడుతున్నటువంటి పదిహేడు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి తొంభై మూడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు, అలాగే నాలుగు మోటార్ సైకిళ్లు, అలాగే పదమూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురు మంది పేకాట రాయులు పారిపోయినట్లు వెల్లడించారు.
రాష్ట్ర కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి గారి పర్యవేక్షణలో ఆదోని సబ్ డివిజన్ పరిధిలోని one town C I Tejamurthy sir, two town C I Gopi, three town C I Narasimharaju మరియు నేను మరియు మా సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు మరియు సిబ్బందితో కలిసి పెద్దపెండేకల్లు గ్రామ శివార్లలో గ్యాంబ్లింగ్ ఆడుతున్నారన్న సమాచారంపై జూద కేంద్రంపై దాడి చేసి పదిహేడు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు మోటార్ సైకిళ్ళు, పదమూడు సెల్ ఫోన్లు.